నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
పార్లపల్లిలో రైతన్న బండిపై ఘనంగా రాజ్యాంగ నిర్మాత 134వ జయంతి వేడుకలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం పరిధిలోని పార్లపల్లి గ్రామంలో సోమవారం దళిత అంబెడ్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో రైతులు, దళిత అంబెడ్కర్ యువజన సంఘం యూత్ సభ్యులు, ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ వర్గాలు పాల్గొని డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ జయంతిని పురస్కరించుకొని రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ చిత్రపటంను రైతన్న బండిపై ఉంచి గ్రామ పురవీధుల గుండా బాణసంచా పేల్చి ఊరేగింపు చేసి రాజ్యాంగ నిర్మాత 134వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ ఒక చిన్న కుగ్రామంలో పుట్టి అత్యంత కటిక పేదరికాన్ని చవిచూసిన మహానుభావులని, అటువంటి సమయంలో కటిక పేదరికం పోవాలంటే చదువుతోనే సాధ్యమని తలించి ఎన్నో సంస్కరణలు చేసిన గొప్పవారని కొనియాడారు. భారతదేశంలో ఎంతటి వారైనా ఈరోజు స్వేచ్ఛగా జీవిస్తున్నారంటే అది భారత రాజ్యాంగంను రచించిన ఏకైక దిక్సూచి ధృవతార రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ అని కొనియాడారు.
ఈరోజు మన అంబేద్కర్ గారు రాసిన రచనలతో పెద్ద పెద్ద మేధావులైనను, మంత్రులైనను, ఎంపీలైనను, ఎమ్మెల్యేలైనను, సర్పంచులైనను, ఎవరైనా. కాబట్టి మన సహోదరులారా, మనము కానీ మన పిల్లలు కానీ మంచి విద్య ఉద్యోగం కావాలని కోరుకుంటున్నా.
అందరూ పాల్గొంటూ మనం ఎంతో మన ఉద్వేగకరమైన మనందరూ కలిసి సంతోషంగా ఒక పండగ వాతావరణం లాగా మనం చేసుకోవాలి. కొంతమంది అందరూ ఏకమయ్యి మరి ప్రతి కుటుంబాన్ని దర్శించి మనము ముందుకెళ్ళి మనం అనుకున్న పని మనం
అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతిని మరియు భారత రాజ్యాంగ వజ్రోత్సవాలైనటువంటి 75 వసంతాలు వజ్రోత్సవాల మహోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ప్రియమైనటువంటి గ్రామస్తులారా, ఇందులో మనం మూడు విషయాలు గమనించాలి. ఈ సంవత్సరము ఈ నెల ఏప్రిల్ నెల నుంచి ఈరోజు ఏప్రిల్ 14వ తేదీ వరకు మరి Colorado state of America governor అయినటువంటి జారెడ్ పోలీస్ ఒక మాట చెప్తున్నారు. ఏమని చెప్తున్నారంటే, ఈ నెల 7వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు విద్య మరియు సామాజిక న్యాయవారముగా పరిగణించాలి అంటున్నాడు. మరి Colorado state of America governor అయినటువంటి జారెడ్ పోలీస్ గారు చెప్తున్నటువంటి మాట ఇది. కారణమేమి? భారతదేశానికి ఒకటే కాదు, యావత్ ప్రపంచానికి అంతటికి ఒక తలమానికగా డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారు ఉన్నారని ఆయన ఒక అమెరికా గవర్నర్ గారే చెప్తున్నటువంటి మాట ఇది. ఈ విద్య, మరి విద్య మానవునికి ఎంత వెలుగునిస్తుందో డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారి నుంచి మనం తెలుసుకోవాలి. మరి ఆయన జీవిత విశేషాల గురించి మనం తెలుసుకోవాలంటే డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారు మహారాష్ట్ర రాష్ట్రంలో మౌ అనేటువంటి కుగ్రామంలో ఆయన జన్మించాడు. చాలా బీదవాడు, తినడానికి తిననటువంటి వాడు, ఉండడానికి ఇల్లు లేనటువంటి వాడు, చదువుకోవడానికి కానీ పట్టకట్టుకోవడానికి కానీ ఎలాంటి విధంగా ఆయనకి వనరులు సమకూర్చలేనటువంటి విధానం అది. ఆ సందర్భంలో డాక్టర్ భీమారావు అంబేద్కర్ గారి గురించి, ఆయన జీవిత చరిత్ర విషయాల గురించి చెప్పాలంటే చాలా కష్టపడి చదువుకున్నాడు. సంవత్సరము ఇదే విధంగా ఐకమత్యంతో ఉండాలి.
ఈ రోజు మరి పార్లపల్లె గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా మరి పెద్ద ఎత్తున ఈ రోజు పార్లపల్లె గ్రామంలో రైతులు, యూత్, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ వీరందరి ఆధ్వర్యంలో రైతు ర్యాలీ నిర్వహించడం జరిగింది అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా. ముఖ్యంగా మరి గ్రామంలో ఎద్దుల బండి కార్యక్రమంలో ఈరోజు అంబేద్కర్ గారి జయంతిని ఎంతో సంబరాలతో గ్రామంలో ఊరు వాడ గ్రామం.